సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికి కూడా ఇది తెలిసిన విషయమే. సరే, రావాల్సినటువంటి పెద్దలు ఇంకా బాటలు వస్తూ ఉన్నారు, వారు వచ్చినాక మొదలవుద్ది కాబట్టి అప్పటిదాకా అసలు కన్జ్యూమర్ యొక్క ఇబ్బందులు రెండు వేల ఐదు తర్వాత లేదా కన్జ్యూమర్ మూమెంట్ స్టార్ట్ కానప్పటికీ ఇప్పటికి ఉన్నటువంటి ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ అనుభవం చెప్పడానికి నల్లగొండ డీసీఐసి కన్వీనర్గా చేసి మాకు ఆదర్శంగా నిలిచినటువంటి మధుసూదనరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. సమావేశంలో ఏం జరుగుతుందో ఏం చూడాలో చాలా కాలం తర్వాత మనందరం కూడుతున్నాం అని మనం వస్తే ఆఖరి మన్నే నిలబెట్టి మాట్లాడమంటున్నారు. నేను నల్లగొండ డీసీఐసి కన్వీనర్గా ఒక పది సంవత్సరాలు పనిచేశాను. తర్వాత నా రిటైర్మెంట్ అయింది. ఇక అప్పటి నుంచి ఒక సభ్యుడిగానే కొనసాగుతున్నా. కన్జ్యూమర్ మూమెంట్ అంటే ఎవరికి కొత్తగా చెప్పాల్సిన పనేం లేదు. అయినా అందరం వింటున్నాం, చప్పుడు దగ్గర ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎవరం ఏది పట్టించుకుంటలేం. మార్కెట్లో ఏం జరుగుతుంది, ఎంతమంది మోసపోతున్నారు, ఏ రకంగా మోసపోతున్నారు అనే ఆలోచనకు మనం రావట్లేదు. పబ్లిక్ కూడా ఇన్వైట్ కావట్లేదు. కాబట్టి నేను దయచేసి చెప్పేది ఏంటంటే, మనం అందరం కన్జ్యూమర్లమే. ప్రతి విషయంలో మోసపోతున్నాం మోసపోతున్నాం చేతులు చెవులు దులుపుకొని బయటకు వచ్చేస్తున్నాం. కానీ దీని మీద చర్య ఎట్లా జరగాలి, దానికి ఎట్లా మనలో సంఘటితం కావాలి అని. అయితే ఏంటంటే ఇప్పుడు కన్జ్యూమర్ మూమెంట్ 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 అంటున్నాం, కానీ ప్రజల్లో ఇంకా సరిగ్గా లేదు, మూమెంట్ లేదు. గ్రా గ్రామాలలో అసలు ఈ కన్జ్యూమర్ అంటే ఏంటి, ఈ మూమెంట్ అంటే ఏంటి, ఏం చేయాలి, మనం ఏం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం అని శ్రద్ధ లేదు, అవేర్నెస్ తీసుకురావటం లేదు గ్రామాలలో. కాబట్టి ముందు నేను కోరేందంటే గ్రామ సంఘాలను ఏర్పాటు చేయాలి. గ్రామ సంఘాలను ఏర్పాటు చేసి ఇప్పుడు మనకు తాలూకా లైన్లో కానీ జిల్లా వైరుగా కానీ ఉన్న సంఘాలు వాళ్ళను అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేయాలి. చేసి ఏంటి కన్జ్యూమర్ అంటే ఏంటి, మనం ఏం చేయాలి, మన బాధ్యత ఏంటి అనేది బాగా గుర్తిరిగేటట్టుగా మనం ఏర్పాటు చేయాలి, దాని గురించి శ్రమ చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటాను. కానీ ఇంతవరకు ఏమి జరగడం లేదు. గ్రామాలలో చాలామంది మోసపోతున్నారు. కొద్దిగా తాలూకా లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది మోసపోతున్నారు. కానీ ఎవరికి వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాం. ప్రతి ప్రతి విషయంలో చూడండి, ఒక వస్తువులు అమ్ముకుందాం, వస్తువుల విషయమే కాదు, మనం ఇంతమంది చదువుకున్న వాళ్ళం ఉన్నాం కదా, స్కూళ్ళలోనే అన్యాయం జరుగుతున్నది. విద్యార్థులకు చదువు సరిగ్గా చదువు రావట్లేదు. రాకపోవడానికి బాధ్యత ఎవరు వహించాలి? తల్లిదండ్రులు వహించాలి. తల్లిదండ్రులు వహించాలి. అసలు స్కూళ్ళల్లో సరిగ్గా విద్య బోధన జరుగుతుందా జరగడం లేదా అదొకటి పట్టించు. ఎవరికి మనం నష్టం చేస్తలేము, దానివల్ల ఇబ్బంది ఎవరికి లేదు. కానీ వి వివేకవంతుల్ని తయారు చేయాలని చెప్పేసి నేను గమనిస్తున్నాను. ఆ విధంగా మిత్రులారా, మనం ఒకరికొకరు సహకరిస్తూ, ఒకరికొకరు యూనియన్గా ఉంటూ, ఒకరికొకరు తప్పించుకోకుండా అందరం సంఘటితం కావాలని చెప్పేసి ముందర కోరుకుంటున్నాను. ఆ రకంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.